ప్రభు అయిన యేసుక్రీస్తు దివ్యమైన, ఘనమైన, బలమైన, శ్రేష్టమైన, సాటిలేని మహోన్నతమైన నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మందిరంలో అలాగే లైవ్లో కార్యక్రమాల్లో వీక్షిస్తున్న వారందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క మహాకృపలో మరి ఒక అద్భుతమైన అవకాశం, మరి ఒక అద్భుతమైన సమయం, యేసుతో సమయం ప్రభు మనకిచ్చారు. దేవునికి స్తోత్రం. దేవుని వాక్యంలోనికి మనం వెళ్దాం. అందరు కూడా మీ పరిశుద్ధమైన గ్రంథం నుండి సామెతలు 14:30, సామెతలు 14:30 మనం చదువుకుందాం.
సాత్వికమైన మనస్సు
సాత్వికమైన మనస్సు
శరీరమునకు జీవము,
శరీరమునకు జీవము, మత్సరము ఎముకలకు కుళ్ళు.
మత్సరము ఎముకలకు కుళ్ళు.
అందరు ఆమేనని చెప్పండి. హల్లెలూయా. ఈరోజు ప్రభు మనతో మాట్లాడబోతున్న అంశం శరీరము. అందరు ఆమేనని చెప్పండి. ఎంతమందికి శరీరం ఉంది? ఇప్పుడు కొంతమంది ఎత్తలేదంటే లేదు వాళ్ళకు. ఆమేన్, హల్లెలూయా. శరీరానికి ఏముండాలి అని అంటే మనం ఏం చెప్తాము? పౌడర్ ఉండాలి, సబ్బులు ఉండాలి, క్రీమ్ ఉండాలి, స్నోలు ఉండాలి, సెంట్లు ఉండాలి, రకరకాలైన మాటలు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం, ఆమేన్. సో ఇక్కడ సామెతల్లో జ్ఞాని అయిన సొలొమోను అంటాడు,
సాత్వికమైన మనస్సు శరీరమునకు జీవము.
సాత్వికమైన మనస్సు శరీరానికి జీవము అన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఏ మనసు శరీరానికి జీవము? Praise the Lord, hallelujah, hallelujah. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 23వ వచనం.
ఆ సంఘము ఆయన శరీరము.
ఆ సంఘము ఆయన శరీరము. అందరూ ఆమేందని చెప్పండి. శరీరము అనగానే మనము ఏమనుకున్నాం?
ఇది అనుకున్నాం. కానీ ఈరోజు పరిశుద్ధాత్ముడు మనతో మాట్లాడబోతున్న శరీరం ఏంటంటే దేవుని యొక్క సంఘం. అందరు ఆమేన్ చెప్పండి. ప్రభు యొక్క సంఘాన్ని దేంతో పోల్చి మాట్లాడుతున్నాడు పౌలు అంటే శరీరముతో పోల్చి మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. సంఘంని శరీరముతో పోలుస్తున్నాడు. శరీరంలో శిరస్సు అనేది ఒకటి ఉంటుంది. ఆ శిరస్సు ఎవరట? యేసుక్రీస్తే. హల్లెలూయా, ఆమేన్. కాబట్టి శరీరము చాలా విలువైనది. ఎందుకంటే శరీరములో ప్రాణం ఉంటుంది, శరీరములో ఆత్మ ఉంటుంది. కాబట్టి ఆత్మ ప్రాణము రెండు కూడా నివసించే ప్రాంతము శరీరం. హల్లెలూయా. అయితే ఇప్పుడు ఈ శరీరం అనేది జీవం కలిగినదై ఉండాలి. శరీరంలో జీవం లేదనుకో అది ఏమైపోతుంది తెలుసా? పతనమైపోతుంది. ఆమేన్. సంఘం అనే శరీరానికి జీవం ఉండాలి. ఆమేన్. నువ్వు ఏ సంఘానికి వెళ్తున్నావు, ఏ సంఘం మీ సంఘం అని చెప్తే ఆ సంఘం పేరు గొప్పది కాదు. పేర్లు ఎన్ని పేర్లైనా ఉండొచ్చు. ఆమేన్. బైబిల్లో ఉన్న గొప్ప గొప్ప పేర్లు, మంచి మంచి పేర్లు, వినడానికి, చదువుకోవడానికి, చెప్పుకోవడానికి మంచి మంచి పేర్లతో కూడిన సంఘం ఉండొచ్చు. కానీ ప్రభు కోరుకుంటున్నది ఏంటంటే సంఘం అనేది ప్రభు దృష్టిలో సంఘంలో ఏముండాలని కోరుకుంటున్నాడంటే జీవం ఉండాలని కోరుకుంటున్నాడు. ఏ సంఘములో అయితే జీవం ఉంటుందో అదే జీవము కలిగిన దేవుని సంఘము. హల్లెలూయా. సంఘములోనికి జీవం రావాలంటే ఏం చేయాలి? అందరూ ఉజ్జీవం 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 అంటుంటారు. నేనంటాను ఉజ్జీవము కంటే ముందు జీవం కావాలా. హల్లెలూయా. జీవము కలిగిన వారందరూ ఒక దగ్గరికి వస్తే, జీవం అంతా సంఘంలో ఉంటే, జీవం అంతా సన్నిధిలోకి వచ్చేస్తే ఆటోమేటిక్గా ఉజ్జీవం అనేది బయటకు వస్తుంది దేవుని బిడ్డ. హల్లెలూయా. కాబట్టి ఈరోజు సంఘానికి ఏం కావాలా? సంఘానికి ఏం కావాలి అనంటే జీవం కావాలి. ఆ జీవం కావాలంటే ఆ సంఘములో ఏముండాలి అని అంటాడంటే సాత్వికమైన మనసు ఉండాలి అంటాడు. అది జ్ఞానం. ఏమే సంఘానికి వచ్చే ప్రతి ఒక్కడు యేసు ప్రభు యొక్క శరీరము అని చెప్పబడుతున్న సంఘములోనికి చేర్చబడుతున్న ప్రతి ఒక్కడు ఏమి కలిగి ఉండాలంటే సాత్వికమైన మనసు కలిగి ఉండాలి.
సంఘంలో నేను సభ్యున్నయ్యా అంటే నీలో ఏముండాలయ్యా? మొట్టమొదటిగా సాత్వికమైన మనసు ఉండాలి. సాత్వికమైన మనస్సు ఉంటే ఆ సంఘములో జీవం ఉంటుంది. సంఘములో జీవం కావాలంటే ఏముండాలా? సాత్వికమైన మనసు. సాత్వికమైన మనసు, సాత్వికమైన మనసు అంటే అసలు ఏందన్నా అంటే తగ్గింపునైనా. సంఘములో ఏముండాలా? తగ్గింపు ఉండాలా. ఎవరికి తగ్గింపు ఉండాలా? పాస్టర్కు తగ్గింపు ఉండాలా, పాస్టరమ్మకు తగ్గింపు ఉండాలా, పరిచర్య చేస్తున్న వారికి తగ్గింపు ఉండాలా, కూర్చొని వింటున్న వారికి తగ్గింపు ఉండాలా. అందరూ తగ్గింపోళ్ళు కలుసుకుంటే అక్కడ ఒక గొప్ప జీవం బయటకు వస్తుంది దేవుని బిడ్డ. హల్లెలూయా. నేను పాస్టర్ని అని నేను గర్వించినాను అనుకో, చాలే అంటాడు దేవుడు. సంఘములో ఉజ్జీవం ఉండదు. నేను పాస్టర్మను అని అన్నాం అనుకో, సంఘములో ఉజ్జీవం ఉండదు. మేము పరిచారకులము, ఐడెంటిటీ కార్డు ఉన్న పరిచారకులం, సేవకుని వెనుకనే ఉంటాం అంటే జీవం ఉండదు. పెద్ద మందిరం పోతున్నాం, పెద్ద పాస్టర్ మా పాస్టర్ అయ్యా ఏమనుకుంటున్నాం ఆయనంటే అని అనుకుంటే నువ్వు వచ్చి కూర్చుంటే జీవం ఉండదు. హల్లెలూయా. సంఘములో జీవం ఎప్పుడు వస్తుందంటే సాత్వికమైన మనసు కావాలి. సో సంఘానికి దేవుడు ఏం కావాలంటున్నాడంటే జీవము కావాలంటున్నాడు. ఫస్ట్ సంఘంలో ఏముండాలా? ఆమేన్. మైకు, సౌండ్ సిస్టము, బిల్డింగు, ఫ్యాన్లు, ఏసీలు ఇవన్నీ కాదు. సంఘములో ఉండవలసింది ఏంటంటే జీవం. సంఘాన్ని దేంతో పోలుస్తున్నాడు? శరీరముతో పోలుస్తున్నాడు. ఎక్కడైతే సాత్వికమైన మనసు ఉంటుందో ఏముంటుందట అక్కడ? ఆమేన్. ఆ శరీరములో ఏముంటుంది? శరీరం అనగానే మీరు ఈ శరీరం ఆలోచన చేయొద్దు. శరీరం అనగానే సంఘం ఆలోచన చేయాలి. నువ్వు ఆలోచన చేసుకోవాలి. నీలో జీవం ఉండాలి. ఆమేన్. ఆ జీవం ఎట్లొస్తుంది? ఎట్లొస్తుంది? నీవు తగ్గించుకుంటే. 21 రోజుల ఉపవాస ప్రయాణంలో నువ్వు ఎంత తగ్గింపులోకి వచ్చావో ఒక్కసారి నిన్ను నువ్వు పరీక్ష చేసుకో. ఒకప్పుడు నా కళ్ళు నెత్తి మీద ఉండేవి, ఇప్పుడు నా కళ్ళు కిందికి వచ్చినాయి. కనిపించిన వాళ్ళకందరికీ నా సంఘస్థులు కాబట్టి అందరికీ నేను వందనాలు చెప్తున్నాను అని చెప్పగలుగుతున్నావా? లేకపోతే అప్పుడు అంటే ఉపవాసాలు చేయకముందు ఆమె ఎవరిని పట్టించుకోకుండా, ఎవరికి వందనాలు చెప్పకుండా నీ ఇష్టానుసారంగా పోయినావు. ఇప్పుడు ఉపవాసం చేశామని ఇంకా కొంచెం గర్వం తెచ్చుకొని ఎవరు చేయలేరు, నేను చేసిన 21 రోజులు అని చెప్పి అందరినీ పాపుల్లాగా చూస్తున్నావా? ఏమేన్? ఈరోజు పరీక్ష చేసుకోవాలి. Fasting prayer, it's a breaking prayer. ఉపవాస ప్రార్థన విరగ్గొడుతుంది, అన్ని విరగ్గొడుతుంది. అది శరీరంలో ఉన్న ప్రతిది కూడా విరిగిపోవాల్సిందే. ఆమేన్, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఆయన విరగ్గొట్టేటప్పుడు దేవునికి స్తోత్రం, ఆయన గద్దించినప్పుడు దాన్ని పట్టుకోవాలి మనం. అందరికీ భజనలే ఇష్టం, చెక్క భజనలు. ఆమేన్, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఆమేన్. బాప్తిసం ఇచ్చి యోహాను తలకాయ ఎందుకు తీసేసినారు తెలుసా? ఆయన పాపాన్ని ఖండించాడు. ఆయన బోధలు కూడా విచిత్రంగా ఉంటాయి. ఏయ్, మారు మనసుకు తగిన ఫలాలు ఫలించు, లేకపోతే గొడ్డెలుంది వేరే దగ్గర నరుకుతాడు దేవుడు అంటాడు. ఇది ప్రసంగమైనది. ఎవడైనా వింటాడా? God is going to bless you, ఆకాశం తెరవబడుతుంది, అగ్గో వచ్చింది తీసుకో అంటే చాలా ఇష్టం. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. దేనికి స్తోత్రం. అఫ్ కోర్స్ దేవుడు మాట్లాడతాడు, అది కూడా మంచిదే. అయితే అది కంటిన్యూ కాదు. ఆమేన్. అట్లయితే మరి యోహాను 15లో ఎందుకు చెప్తాడు, పనికిరాని తీగల్ని నేను కత్తిరిస్తానని? నేను ద్రాక్షావల్లిని, నాతో అంటుకట్టబడ్డాయి తీగలు, అయితే ఆ తీగలలో పనికిరాని తీగ వచ్చింది, దాన్ని నేనే కత్తిరిస్తానన్నాడు. ఎందుకు? ఎందుకు? అది మరీ ఎక్కువగా ఫలించాలని. ఆమేన్, హల్లెలూయా. ఇప్పుడు ఒక క్యాన్సర్ వచ్చిందనుకో, క్యాన్సర్ నీ శరీరంలో అది పాకకుండా, దానికి ఉన్న బుద్ధి ఏంటంటే పాకి వెళ్ళిపోతుంది. పాకిందంటే అన్ని అవయాలు పాటు చేస్తుంది అది. కాబట్టి క్యాన్సర్కున్న మంది ఏంటో తెలుసా? ఆ భాగాన్ని నరకడమే అంట. ఒక పెద్ద డాక్టర్ చెప్తుంటే విన్నా నేను. దానికి కీమోలు బొమ్మలు గీమోలు ఏం లేవంట. హల్లెలూయా. అది తాత్కాలికమే, కానీ శాశ్వతంగా పోవాలంటే దాన్ని నరకాలంట అంతే. హల్లెలూయా. మన హృదయం అనేది పెద్ద క్యాన్సర్ రోగం. హల్లెలూయా. అన్నిటికంటే మోసకరమైనది ఇది, ఘోరమైన వ్యాధి కలిగినది. దీని క్యాన్సర్ రోగాన్ని తొలగించాలంటే ఏమేన్, హల్లెలూయా, డుమ్కు డుమ్కు అని కొడతా ఉండాల. ఏమేన్. సో సంఘం అనేది శరీరం. సంఘం అంటే ఆమేన్, దేవునికి స్తోత్రం. సో శరీరాన్ని పోలుస్తూ సంఘాన్ని చూసుకుంటున్నాడు యేసయ్య. హల్లెలూయా. ఎవరు కూడా శరీరాన్ని ప్రేమించకుండా ఉంటారా? చెప్పాలి అందరు కూడా. ఆమేన్, దేవునికి స్తోత్రం. కొంతమంది ఎక్కువగా ప్రేమిస్తారు. ఎంత ఎక్కువగా ప్రేమిస్తారంటే అద్దం ముందు నిలబడితే 4 గంటలు బయటికి రారు.
ఆమేన్ కదా. దేవునికి స్తోత్రం. తెల్లది వేసినారంటే నన్ను దులిపి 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 ఏం లేకుండా దులిపి దులిపి అద్భుతంగా ఏం చేతుల మురికి అంత అంటుతుంటుంది. హల్లెలూయా. సో అంతగా ప్రేమిస్తారు. ఆమేన్. ఈ శరీరానికి వయసు అయిపోతుందని చాలా ఫీలింగ్లో కూడా ఉంటారు కొంతమంది. ఆమేన్. తరిగిపోతుంది, వయసు అయిపోతుంది, అదా అన్ని ముడతలు వస్తున్నాయి, అది వస్తుంది ఇది వస్తుంది అని ఎన్ని బాధలు అనుకున్నావు. ఆమేన్. అంటే ప్రేమిస్తున్నారు. ఇప్పుడు ప్రభు ఏమంటారంటే, ఎవరైతే తన శరీరాన్ని ఎట్లా ప్రేమిస్తాడో ఆ రీతిగా సంఘాన్ని ప్రేమించాలి అంటాడు. హల్లెలూయా. నంబర్ 1, సంఘములో జీవం ఉండాలని కోరుకుంటున్నాడు ప్రభు. సంఘంలో ఏముండాలా? అది జీవము ఉండాలంటే ఆ జీవానికి మూలం ఏంటంటే తగ్గింపు, సాత్వికం. హల్లెలూయా. యేసు ప్రభు అంటాడు, నేను దీనుడను, నేను సాత్వికుడను అంటాడు. సో ఆయన సంఘానికి మనం ఏమై ఉన్నాం? Praise the Lord, హల్లెలూయా. ఆయన సంఘమై ఉన్నాం. కాబట్టి మనలో కూడా ఏముండాలా? యేసయ్యలో ఉన్న సాత్వికమే మనలోకి రావాలి. ఒకవేళ అది ఇంకా రాకుంటే ఇంకొక 20 రోజులు ఉపవాసం చేయి, 40 రోజులు అవుతాయి. యేసు ప్రభులే లాగా నువ్వు 40 రోజులు చేసినట్టు అవుతావు, మోసేలాగా 40 రోజులు చేసినట్టు. ఎందుక 21 రోజులు అయిపోయినాయి కదా, ఇంకా కంటిన్యూ చేస్తున్నా అంటే కొంచెం ఉన్నాయి అన్న అవన్నీ తీసేసుకుంటున్నా అని చెప్పు. ఆమేన్, హల్లెలూయా. అది చాలా మంచిది. ఆమేన్. బాహ్య పురుషుడు కృషించిపోవాలా, అంతరంగ పురుషుడు దినదినం బలాభివృద్ధి చెందుతుండాలా. Praise the Lord, హల్లెలూయా. నువ్వు ఎట్లయినా ఉండొచ్చు బయట, కానీ లోపల అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఆమేన్. నీ లోపల జీవం ఉండాలంటాడు ప్రభు. హల్లెలూయా. నువ్వు బ్రతకడానికి బ్రతుకుతున్నావు కానీ నువ్వు మృతుడవే అంటాడు. అంటే జీవిస్తున్న మటుకు జీవిస్తున్నావు కానీ నువ్వు మృతుడవు. ఎందుకంటే జీవం లేదు లోపల, ఫైర్ లేదు లోపల, పవర్ లేదు లోపల, అనాయింటింగ్ లేదు లోపల, కంపాషన్ లేదు లోపల, కనికరం లేదు లోపల, కన్నీళ్ళు లేదు లోపల, చలనం లేదు లోపల. ఆమేన్, హల్లెలూయా. చలించే స్వభావం లేదు. చలించేవారు ఎవరంటే జీవము కలిగిన వారు. బాధ ఎవరు పడతారంటే జీవం కలిగిన వాళ్ళు. కన్నీళ్ళు ఎవరు కారుస్తారంటే జీవం కలిగిన వాళ్ళు. వేదన ఎవరు పడతారంటే జీవం కలిగిన వాళ్ళు. బండ లాంటి హృదయం కలిగిన వాడికి ఏమీ అర్థం కాదు.
ఆమేన్. కింద పడి కొట్టుకొని ఏడుస్తున్నా వాడు పట్టించుకోడు. ఎందుకంటే వాడు హృదయం బండ, బండలో జీవం లేదు. బండ మీద నీళ్లు పోసినా, బండ మీద యాసిడ్ పోసినా, బండ మీద ఏం పోసినా దానికి ఏం అర్థం కాదు. అదే మాంసం మీద కొంచెం యాసిడ్ పోయి వెంటనే కాలిపోతుంది అది. ఆమె దాని మీద అయినా చాలా సున్నితంగా ఉంటుంది, చాలా సెన్సిటివ్గా మారిపోతుంది. హల్లెలూయా. అసలు వాక్యం చెప్పేది ఏంటో తెలుసా? సంఘంతో చెప్పేది ఏంటో తెలుసా? ఏడ్చే వాళ్ళతో ఏడవాలంటది, సంతోషంగా ఉండే వారితో సంతోషంగా ఉంటామంటది. ఎందుకంటే అది జీవానికి గుర్తు. సంఘంలో ఉండవలసింది జీవం. సంఘంలో ఉండవలసింది ఒక రెడ్ కార్పెట్టో, గ్రీన్ కార్పెట్టో, లేకపోతే ఏసీలో, లేక బస్సులో, ట్రైన్లో, లారీలో కాదు. జీవం ఉండాలా. ఆమేన్. సండే స్కూల్ పిల్లడు మొదలుకొని వృద్ధుల వరకు ప్రతి ఒక్కరిలో సాత్వికమనే మనసు ఉండాలా. అది దేవుడు కోరుకుంటున్న సంఘం. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. అందరూ అన్ని రకాలలో, ఏ కులమైనా ఏ మతమైనా ఎవరైనా యేసు అని చెప్పగానే ఫస్ట్ ఏమంటారు తెలుసా? ఆయన పెద్ద దయామయుడయా, కరుణ కలిగినోడయా అని. మీకు ఒక విషయం తెలుసా? 3.5 సంవత్సరం యేసు ప్రభు పరిచర్య చేశాడు. 3.5 సంవత్సరమే. 3.5 సంవత్సరపు పరిచర్యలో 40 కిలోమీటర్లు తిరిగాడు, అంతేనా? 40 కిలోమీటర్ల పరిచర్య ప్రపంచం అంతా కూడా ప్రభావితం చేసేటట్టు మార్చబడింది. దేంతో? సాత్వికమైన మనసుతో. హల్లెలూయా. నీకు బైబిల్ అంతా తెలిసిన బైబిల్ తెలియనోడు చెప్తున్నాడు యేసు ప్రభు అనగానే కరుణామూర్తి, దయగలిగినోడు. ఆమేన్. హల్లెలూయా. జీవము లేకుండా ఆ బండ హృదయం, ఆ కుళ్ళు హృదయము, ఆ కుతంత్రాల హృదయము, ఆ మోసాల హృదయము, తగ్గింపులోని జీవితం ఉంటే నువ్వు ఎన్ని ఉపవాసాలు 150 రోజులు చేసినా వేస్టే. అందుకే దేవుని ఆత్మ మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. జ్ఞాన పుస్తకంలో రాయబడింది అది. శరీరంలో జీవం ఉండాలా, సంఘములో జీవం ఉండాలా. ఆమేన్. ఆ జీవం ఎట్లొస్తుంది అంటున్నాడంటే నీవు సాత్వికమైన మనసు కలిగి ఉంటే. ట్రైనింగ్ సెంటర్ ఉంది తెలుసా మీకు? సాత్వికమైన మనసు ట్రైనింగ్ సెంటర్. ఎంతమంది పోవాలనుకుంటున్నారు? పంపిస్తాను నేను, చెప్పండి తొందరగా. అంటే ఆల్రెడీ మీరు అంతా సాత్వికులేనా? ఓ దేవునికి స్తోత్రం. అయితే ఇంకొక పాయింట్ చెప్పాలి నేనైతే. మీకు అవసరం లేదుగా ట్రైనింగ్ సెంటర్. Praise Lord.
నేను నేర్చుకున్నది చెప్తున్నాను. సాత్వికమైన మనసు అనేది ట్రైనింగ్ సెంటర్ ఏదంటే మీ ఇల్లే. నీ భర్త ముందు తగ్గించుకో, నీ భార్య ముందు తగ్గించుకో, నీ పిల్లల ముందు తగ్గించుకో, నీ తల్లిదండ్రుల ముందు తగ్గించుకో. హల్లెలూయా. నీ ఇంట్లో పరలోకపు వాతావరణం తెచ్చిపెట్టేసేయి. నీ ఇంట్లో జీవం ఉండాలా. పిల్లలు అడుగు పెట్టగానే కిల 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 నవ్వుతుండాలి. అది ఏంటంటే జీవం. వచ్చినాడు రమ్మా నాయన అని పరిగెడతారు చూడు, అది చాలా డేంజర్. మా వచ్చిందిరా మా అమ్మ. జీవము లేని ఇల్లు అది. నీ కొరకు నీ భార్య, నీ కొరకు నీ పిల్లలు, నీ కొరకు నీ భర్త, నీ కొరకు నీ యొక్క తల్లిదండ్రులు ఎదురు చూసేటట్టు ఉండాలి. ఆ ఎదురు చూస్తున్నారంటే నీ ఇంట్లో నీవు జీవముతో కూడిన ప్రభావం కలిగించావని అర్థం. హల్లెలూయా, ఆమేన్. అట్లా ప్రభావితం ఈరోజు నేను చెప్పిన వాక్యాన్ని ఉన్నది ఉన్నట్టుగా పాటించి మీ ఇంట్లో ఒక జీవం తెచ్చుకో. ఇప్పుడు మీరు కొట్టుకున్న చప్పట్లే దేవదూతలు కొడతారు మిమ్మల్ని చూసి. ఏమే హల్లెలూయా. కొంతమంది అంటుంటారు, మాకు అసలు ఇంటికే పోబుద్ది కాదన్న, ఈ మందిరంలోనే ఇట్లనే ఉండిపోవాలనిపిస్తుంటుంది. అంటే నేను అనుకున్నాను మందిరం పట్ల ఉన్న మక్కువతో ఆ మాట అంటున్నారేమో అనుకున్నాను. మళ్ళా తెలిసింది ఏంటంటే ఆ ఇంట్లో అంతా కొట్లాటలేంట. గొప్ప విషయం ఏంటంటే ఇక్కడ పొద్దున్నుంచి సాయంత్రం చేసి ప్రార్థన చేసిపోయిన ఆమె పోయినా కానీ ఫస్ట్ ఆమెనే కొట్లాడుతుందంట. ఆమెన్ హల్లెలూయా. ఏం చేస్తుందట? ఏ ఇప్పుడే ప్రార్థన నుంచి వచ్చిన ఏం మీ సంగతి చెప్పండి, అగ్ని కురిపిస్తా చెప్ప అని వాళ్ళు నాకు ఫోన్ చేసి, అయ్యా నాకు మీ ప్రసంగాలంటే ఇష్టం, మందిరం రావాలని నాకు చాలా ఆశ, కానీ సైతాన్ని బట్టి నేను రాలేకపోతున్నా అన్నాడు. ఎవరెవరు శోధనలో ఉన్నాడేమో అని, సర్లే అన్నా ఏం కాదులే ప్రార్థన చేస్తా అని అంటా ఉంటే మళ్ళీ డౌట్ వచ్చింది, సైతాన్ని నేనకెట్లా తెలుసు అని. ఏమన్నా ఆటంకాలు ఏమైనా వస్తున్నాయంటే, ఆటంకాలు అడ్డంకాలు మనల్ని కూడా ఆపేది అంటున్నాడు మళ్ళా. మరి నిన్న ఆపేవారు ఎవరు లేకపోతే మరి సైతాన్ అడ్డపడింది అన్నావు ఏందంటే, అదే నా భార్య అంటున్నాడు. ఏమంటే అమ్మగారు బాగా ప్రార్థన చేస్తుంది కదన్నా, మంచి పరిచర్య చేస్తుంది కదా, బాగా దేవునిలో ఉంటుంది కదా అంటే, అదే నీకు తెలిసింది పాస్టరయ్యా, ఒక్కసారి చెప్పకుండా రా ఇంటికి, చూడు ఎట్లుంటుందో ఎవర్రం అంటున్నాను. హల్లెలూయా. కబడ్డీ అంటే ఇక నేను ఆమెను బట్టి నేను రాలేకపోతున్నాను, లేకపోతే నేను ఎప్పుడో వచ్చి మారుమనసు బాప్తిసం అన్నీ అయిపోయాయి పాస్టరే. కాకపోతే నీ పరిచర్య నాకు తెలుసు కాబట్టి నీ మీద నాకు తప్పు ఆలోచన రాలేదు, చెడ్డ ఆలోచన రాలేదు. లేకపోతే నేను అనుకుండేవాడిని మందిరం పోయేటోళ్ళు అంత ఇట్లనే ఉంటారా అని. కానీ నువ్వు ఏం చెప్తావు నాకు తెలుసు, కానీ నా భార్యకు దీని బుద్ధి మారలే, ఏం చేస్తాం అని మళ్ళీ ఆయన ప్రసంగాలు. ఆమెన్. నాన్న ఇంకా అందుకేయా పౌలు గారు ఒకటి అంటాడు, ఆమెన్, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనుషుల వైపు మనం చూడొద్దు, విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడవైన యేసు వైపు చూస్తూ సాగిపోదామని చెప్పాను. ఆమెన్, హల్లెలూయా. అనగానే అయ్యా బాప్తిజం ట్యాంక్లో కనబడ్డాడు మళ్ళీ నాకు. ఏం బ్రదరు అన్నా అంటే ఏమంటాడు తెలుసా, ఇంకా విశ్వాసంతో దిగుతున్నా ఏదో ఒకటి కానీ అంటున్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కాబట్టి జీవం ఉండాలట సంఘములో. ఆమేన్, హల్లెలూయా. నేను అందుకే ఎప్పుడు అంటాను, మందిరంలో మనం ఎట్లా ఆనందిస్తుంటామో, దేవుని సన్నిధిలో ఎంత మహిమ, ఆ యొక్క ప్రభావం అంతా, ఇదంతా ఇంటికి తీసుకుపోవాలా. Praise Lord, hallelujah. నీ యొక్క ఇల్లు చిన్న పరలోకం కావాలా. ఆమేన్, హల్లెలూయా, ఆమేన్. ఆ పరలోకం ఇండ్లు అయిందనుకో, ఆ వీధి అంతా నీ ఇంటి ముందు ఉంటుంది. ఆమేన్. పొరకల చేటలతో కాదు. ఆమేన్. మా కోసం ప్రార్థన చేయవా, మా కోసం మమ్మల్ని తీసుకుపోవా, మమ్మల్ని నడిపేవా, ఇది సాక్ష్యం. అందుకే ప్రభు చెప్తున్నాడు, ప్రియ సహోదరుడా సహోదరి, సంఘమనగా చెప్పాలా, సంఘమనగా శరీరం. శరీరంలో ఏముండాలట? ఏముండాలా? Praise the lord. జీవం ఉండాలా. ఆ జీవం రావాలంటే ఏం చేయాలా? సాత్వికమైన మనసుతో నువ్వు ఉండాలి. అప్పుడు ఆ శరీరంలోకి జీవం వస్తుంది. ఏమేన్? ఈరోజు చాలా సంఘాలు జీవం లేనిగా ఉంటున్నాయి. కారణం ఏంటంటే ఎవరికి చూడు గర్వమే. దేని గర్వమో తెలియదు, దేన్ని బట్టి వాళ్ళు అతిశయిస్తున్నారో తెలియదు. శూరుడు అంటే తన శూర్యత్వాన్ని బట్టి కాదట, జ్ఞాని తన జ్ఞానాన్ని బట్టి కాదట, ఏమైనా ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యాన్ని బట్టి కాదట. యెహోవాను తెలుసుకున్నట ద్వారా, యెహోవాను ఎరుగుట ద్వారా నువ్వు అతిశయించాలి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మన అతిశయం ఆయన్నే, ఏం లేదు. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి సంఘములో జీవము కావాలా. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందుకే దావీదు మహారాజ్ అంటాడు, ఏమంటాడు తెలుసా? ఆయన ఉపవాసం చేసి ఏమయ్యాడట? దీనుడైపోయినాడు అంటాడు. ఏమేన్? ఉపవాస ప్రార్థన ఏం నేర్పిస్తుంది చెప్పాలి అందరు కూడా? అంటే దీనత్వం అంటే డిగ్రీ జీరో అయిపోవాలా.
ఎవడన్నా వచ్చి నెత్తి పట అని వెనక నుంచి కొట్టినా గాడ్ బ్లెస్ you brother అనేటట్టు ఉండాలి. అది దీనత్వం అంటే. పునరుత్థానం కానీ చూసుకుంటా అనేది కాదు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఉపవాసము నుండి నేను దీనుడినైతిని. దావీదు దీనుడయ్యాడు. హల్లెలూయా, ఆమేన్. దేవునికి స్తోత్రం. అందుకే సౌలు కుటుంబస్తుడు ఒకడు ఏం చేశాడు? దావీదు వెంట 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 పోతే ఏమంటున్నాడు? షిమి షిమి అనేవాడు. వెంట వెంట పోతా చీపో చీపో అంటున్నాడు. నరహంతకుడా నువ్వు అది ఇది అని అన్ని తిడతా దుమ్మెత్తి పోస్తున్నాడంట. ఏం పోస్తున్నాడటమా? మనకు ఎవరైనా 2 నిమిషాలు ఇట్లా చూస్తేనే ఏం చూస్తున్నావురా అంటాం. మరి ఇక్కడ దావీదు మీద దుమ్మెత్తి పోస్తున్నాడట. సరే, దావీదు ఒక్కడు పోతా ఉంటే ఏమనుకో, దావీదు వెనుక మామూలు కాదు, పరాక్రమశాలులు ఉన్నారు వెనక. వాళ్ళలో ఒకడున్నాడు, వాడు 1000 మందిని లేపేసినాడు. మామూలు కాదు అక్కడ. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే వాళ్ళు అంటున్నారు, వాళ్ళకు బీపీ పెరుగుతుంది, కానీ ఈయన మాత్రం తల మీద గుడ్డేసుకొని పోతానే ఉన్నాడు. ఏం అసలు చోటంలాగా ఉన్నాడైనా. తల మీద ఏమేసుకున్నాడు? వేసుకొని పోతానే ఉన్నాడు. ఒక దొంగ పోయినాడు, చెప్పులు లేవు, ఏమి లేవు, ఆ కొండలలో పడి పోతా ఉన్నాడు. ఈడేమో ఇంక ఏదో ఛాన్స్ ఏమంటలేరు కదా అని ఇంకా రెచ్చిపోయినాడు వీడు. ఎంత రెచ్చిపోయినాడంటే మామూలుగా కాదు. పక్కన వాళ్ళకి ఫుల్ రేజ్ అయిపోయింది. వాళ్ళు అంటారు, రాజా ముందే యుద్ధాలలో ఉండేటోళ్ళమే మేము, నీ వైపు ఎవడన్నా కన్నెత్తినా వాడిని మొత్తం కోసి పడేసేటోళ్ళం మేము. వాడు మాట్లాడుతున్నాడు సచ్చిన కుక్కలాంటాడు వాడు, వాడు నీ గురించి మాట్లాడేదేమిటి రాజా, ఒక్క మాట సెలవి రాజా, వాడిని ముక్కలు ముక్కలుగా నడిచి కాకులు వేస్తాం అని అంటా ఉంటే, నాయనా తొందరపడొద్దు, దీనులుగా ఉండండి నాయన, వీళ్ళని కంట్రోల్ చేయడం చాలా కష్టం. ఆమె హల్లెలూయా. ప్రైజ్లో కొంతమంది అంటుంటారు ఎక్కువ బీపీ అయినా ఏం లేదు, నాకు ఒక్క 2 నిమిషాలు దేవుని పక్కన పెట్టినాం అనుకో, 2 నిమిషాలు దేవుని పక్కన పెట్టినాం అనుకో అంటే ఆ పక్కన పెట్టడమే డేంజర్. ఆమేన్, హల్లెలూయా. ఆ 2 నిమిషాలు పక్కన పెట్టుకోకుండా ఆశా నిగ్రహంతో అట్లనే ఉన్నావు అనుకో, నిన్ను ప్రభు నెత్తి మీద పెట్టుకుంటాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రభుని ఎప్పుడు పక్కన పెట్టొద్దు. ఆమేన్. సో ఇప్పుడు అంత చెప్తా ఉంటే ఈయన అంటాడు, లేలే కన్న కొడుకే నన్ను చంపాలని ఇన్ని ప్రయత్నాలు చేస్తున్నాడు వాడు ఎవడు. ఇంకొకటి, యెహోవా వానికి సెలవిచ్చాడేమో తిట్టమని, తిట్టనిలే, వాని తిట్లు నాకు ఆశీర్వాదముగా మార్చబడతాయి. హల్లెలూయా. వాడు ఎంత ఎక్కువ తిడితే నాకు అన్ని ఆశీర్వాదాలు వస్తాయి అన్నాడయ్యా. అది అన్నమాట మనం తెలుసుకోవాలి. అది అది సీక్రెట్. అది ఎవడైనా మనం తిడతా ఉన్నాడు అనుకో, వాడిని చూసి నవ్వాలంతే. నవ్వడం చేత కాకుంటే నోరు మూసుకొని కళ్ళతోటి ఇట్లా ఇట్లా అనుకుంటూ పోతుండాలంతే.
హల్లెలూయా. సో ఉపవాసంలో ట్రైనింగ్ అనమాట ఇది. ఉపవాసాలు పొంది ఏం కావాలో మనము ఎప్పుడు కూడా ఈ మాట, ఈ సాక్ష్యం రానియద్దు. ఇంకా ఉపవాసం ఉండి ఏం ప్రయోజనం అని రానియద్దు. Praise Lord. అయ్యా నాకు తగ్గింపు, మీలాంటి తగ్గింపు కావాలి నాయన. మీరు ఎంత తగ్గించుకున్నారో ఆ సిలువ మరణము అగునంతగా తగ్గించుకున్నట్లు నేను కూడా నాయన, నా ప్రాణం పోయినా పర్లేదు నాయన, గర్వం నాలో, అహంకారం నాలో నాయనా, నెత్తికి కళ్ళెక్కిన ఆ కాలం లాంటి వ్యక్తిగా నేను ఉండొద్దు ప్రభువా. I want humbleness. నాకు తగ్గింపు కావాలయ్యా, నాకు సాత్వికం కావాలయ్యా అన్న ప్రార్థన ప్రతిరోజు చెయ్యండి.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.